హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇక విషయానికి వచ్చేస్తే టమాటాలు చూసారా ఎంత బాగా పండుగ కలర్లో, అసలు ఎంత రెడ్ కలర్లో పండు మాగిపోయాయో. ఇవి లాస్ట్ వీక్ అత్తమ్మ ఊరు నుండి పొలంలో పండినవని చెప్పేసి టమాటాలు కొన్ని పంపించిందనమాట. అత్తమ్మ పంపించినప్పుడు కొంచెం పచ్చిగా ఉన్నవి. వీటిని నేను ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయట స్టోర్ చేసి పెట్టాను, అందుకే బాగా పండైపోయాయి అనమాట. వీటిలో నుంచి ఒక రెండు మూడు కాయలు బాగా పండు మాగిపోయినాయి తీసి టమాటో రైస్ చేద్దాము పిల్లలకి ఈరోజు లంచ్ బాక్స్ కానీ అనుకుంటున్నాను అనమాట. ఇగో ఒక నాలుగు కాయలు అయితే బాగా రెడ్గా పండైపోయాయి. వీటిని టమాటో రైస్ చేద్దాము అనేసి పక్కన పెట్టేశాను అనమాట. సో ఒక మూడు కాయల వరకు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీలో పట్టి పెట్టుకున్నాను అనమాట, జ్యూస్ లాగా. సో నెక్స్ట్ వచ్చేసి ప్యాన్లో ఆయిల్ వేసేసి ఆయిల్ కొంచెం వేడైపోయాక ఇందులోకి కావాల్సినవన్నీ వేసేసుకుందాము. ఫస్ట్ కొద్దిగా పల్లీలు, శనగపప్పు అండ్ ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ కొంచెం ఫ్రై అయ్యాక కొంచెం బాగా వేయించుకుందాము. ఇవి వేగిపోయాక ఒక టమాటో చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులోకి యాడ్ చేసుకున్నాను. ఒక ఐదు నిమిషాల వరకు సిమ్లో పెట్టుకుందాము. తర్వాత వచ్చేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, ఈ టమాటో ముక్కలు బాగా మెత్తబడిపోయాయి అన్నమాట. నెక్స్ట్ మనం ముందుగా మిక్సీలో టమాటో జ్యూస్ పట్టుకున్నాం కదా, ఇది కూడా ఇందులోకి యాడ్ చేసుకొని ఇందులోకి మనకు కావాల్సినవి ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి వీలైతే. నేనైతే వేయలేదు, స్కిప్ చేశాను. కొంచెం కసూరి మేతి వేసాను అనమాట. మెత్తగా చేత్తో ఇలా స్మాష్ చేసుకొని వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది అనమాట, అందుకని వేసాను. ఇది కూడా పూర్తిగా ఆప్షన్, ఇష్టమున్న వాళ్ళైతే వేసుకోండి, లేదు అంటే స్కిప్ చేసేయండి. సో ఇవన్నీ వేసి సిమ్లో పెట్టుకొని ఒక రెండు రెండు మూడు నిమిషాల వరకు క్లోజ్ చేసి పెట్టుకోండి. చూసారు కదా, ఆయిల్ కొంచెం పైకి తేలింది, పచ్చివాసన పోయిందనమాట. ఇలా నెక్స్ట్ వచ్చేసి ఒక క్యారెట్ వచ్చేసి తురుము పట్టి వేసాను అనమాట. నేను ప్రతి దాంట్లో క్యారెట్ అనేది వేస్తానండి, ఎందుకంటే నార్మల్గా పిల్లలకి తినడానికి ఇస్తే సగం క్యారెట్ తింటారు, సగం క్యారెట్ పడేస్తారనమాట. అందుకనేసి దేంట్లో అయినా కానీ క్యారెట్ వేయడానికి ప్రిపరేషన్ ముందు ఉంటానన్నమాట. క్యారెట్ ఉంటే మాత్రం కంపల్సరీ వేస్తాను. క్యారెట్ వేసాక ఒక రెండు మూడు నిమిషాలు సిమ్లో పెట్టుకొని ఇంకా తర్వాత కొత్తిమీర వేసుకోండి ఫైనల్గా. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఆలోపు రైస్ కొంచెం వేడిగా ఉందని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టేశాను. కొంచెం చల్లారాక మనం టమాటో రైస్కి కావాల్సింది తీసి పెట్టుకున్నాం కదా, ఇది కూడా ఇందులోకి యాడ్ చేసుకొని రైస్ అంతా కలిపేసుకోండి.
టమాటో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా జ్యూస్ లాగా పట్టుకోకుండా పచ్చిమిర్చి టమాటో అలా కూడా చేసుకుంటారు. కానీ పిల్లలకి లంచ్ బాక్స్కి అయితే ఇలాగే చేస్తాను. ఎందుకంటే టమాటో ముక్కలు ఎక్కువగా కనిపిస్తే వాళ్ళు తినడం కంటే కూడా ఆ తొక్కలన్నీ ఏరి పక్కన పెట్టడమే ఎక్కువ అయిపోతుంది. అందుకని ఇలా ప్రిపరేషన్ చేస్తాను పిల్లలకి లంచ్ బాక్స్కి అయితే. సో ఫైనల్గా రెడీ అయిపోయిందనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్స్ బాక్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, ఒక కామెంట్ పెట్టండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
రేపు మార్నింగ్ కదా? రేపు మార్నింగ్ వస్తారా? రేపు మార్నింగ్ రేపు మార్నింగ్ ఇంటికి రమ్మంటున్నారు.
చూసినందుకు వీడియోని అందరికీ కూడా Thank you so much అండి. Bye bye.
అవునా? మామూలు టైమే కదా, సెవెన్ టెన్నే కదా, అంతే కదా? సరే సరే, ఓకే.